ఆరవ తరగతి తెలుగు వాచకం తెలుగు బాట ఏడవ పాఠం మమకారం ప్రక్రియ కథ ఇతివృత్తం భాషాభిరుచి రచయిత శ్రీ చిలుకూరి దేవపుత్ర. ఈ కంటెంట్ డెవలపర్ శ్రీ నక్కిన వీరరాఘవరావు. స్వీయ పరిచయం. నా పేరు నక్కిన వీరరాఘవరావు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, కుతుకులూరు, అనపర్తి మండలం, తూర్పుగోదావరి జిల్లా. పిల్లలు, ఈరోజు మమకారం పాఠ్యాంశం గురించి తెలుసుకుందామా? మమకారం పాఠ్యాంశ పూర్తి విషయములు వినడం, ఆలోచించి మాట్లాడడం, ఉద్దేశం, కవి పరిచయం, మమకారం పాఠ్యాంశం, ఇవి చేయండి, అవగాహన ప్రతిస్పందన, వ్యక్తీకరణ సృజనాత్మకత, భాషాంశాలు, వ్యాకరణం, చమత్కార పద్యం, నేనివి చేయగలనా. పిల్లలు, ఈ అంశాలన్నీ కూడా ఈ పాఠ్యాంశంలో ఇవ్వడం జరిగింది. పిల్లలు, మమకారం పాఠ్యాంశంలో ఇచ్చిన అంశాలలో ఇప్పుడు చెప్పుకోబోయే అంశాలు వినడం, ఆలోచించి మాట్లాడడం, ఉద్దేశం, కవి పరిచయం, మమకారం పాఠ్యాంశం, ఇవి చేయండి. ఈ అంశాల గురించి ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. సిద్ధంగా ఉండండి. అభ్యసన ఫలితాలు: చూసిన చిత్రంలోని విషయాలు చెప్పగలుగుతారు. వాడగలిగిన ప్రతి చోట మాతృభాష వాడాలి అనే భావన కలిగి ఉంటారు. శ్రీ చిలుకూరి దేవపుత్ర గురించి చెప్పగలుగుతారు. మాతృభాష సంస్కృతికి, జీవన విధానానికి ప్రతీక ఎలాగవుతుందో సొంత మాటల్లో చెప్పగలుగుతారు. సత్యం ఇంట్లో ఎటువంటి అనుభవం ఎదురైందో తెలుసుకుంటారు. మాతృభాష గొప్పతనం వివరిస్తారు. మాతృభాష స్వర్గంతో సమానం అని ఎందుకన్నారో ఊహించగలుగుతారు. సత్యం ఇంట్లో తెలుగు భాషకి, సంస్కృతికి ఇచ్చిన ప్రాధాన్యం గుర్తిస్తారు. పిల్లలు, ఈ పాఠ్యాంశంలో ముందుగా వినడం, ఆలోచించి మాట్లాడడంలో ఇచ్చిన చిత్రం గురించి తెలుసుకుందాం. చూడండి, ఈ చిత్రాన్ని గమనించారా? ఈ చిత్రంలో ఎవరెవరు ఉన్నారు చూడండి. అమ్మ, ఇద్దరు పిల్లలు ఉన్నారు. రెండవ ప్రశ్న, చిత్రంలోని అమ్మాయి అమ్మకు తన స్నేహితురాలిని ఎలా పరిచయం చేస్తుంది? పిల్లలు, మీరైతే ఎలా పరిచయం చేస్తారో చెప్పండి. చూడండి, మూడవ ప్రశ్న, మీ స్నేహితులు మీ అమ్మా నాన్నలను ఏమని పిలుస్తారు? మీరు ఎలా పిలుస్తారో చెప్పండి పిల్లలు. వెరీ గుడ్ పిల్లలు, చక్కగా చెప్పారు. పిల్లలు, ఈ పాఠ్యాంశంలో ముందుగా ఉద్దేశం తెలుసుకుందామా?
పిల్లలు, మమకారం పాఠ్యాంశ ఉద్దేశం చూడండి. అవసరం కోసం ఆంగ్ల భాషను నేర్చుకుంటాం, కానీ దాని మీద వ్యామోహంతో మాతృభాషను నిరాదరించడం సరికాదు. వాడగలిగిన ప్రతి చోట మాతృభాషనే వాడదాం అని చెప్పడం ఈ పాఠం ఉద్దేశం. పిల్లలు, మమకారం పాఠ్యాంశం రచించిన కవిగారి గురించి తెలుసుకుందామా? కవిగారు ఎవరో చూడండి. చిలుకూరి దేవపుత్ర. ఈయన 24/4/1952 సంవత్సరంలో జన్మించారు. ఈయన 18/10/2016 సంవత్సరంలో మరణించారు. పిల్లలు, ఈయన గురించి తెలుసుకుందాం చూడండి. చిలుకూరి దేవపుత్ర గారు అనంతపురం జిల్లా కాల్వపల్లిలో జన్మించారు. ఏకాకి నౌక చప్పుడు, చివరి మనుషులు, బందీ, వంకర టింకర, 6 గ్లాసులు మొదలైన కథా సంపుటాలు వెలువరించారు. అద్దంలో చందమామ, పంచమం ఆయన రాసిన నవలలు. 1996లో పంచమం నవలకు ఆట అంటే అమెరికా తెలుగు అసోసియేషన్ వారి నవలల పోటీలో తృతీయ బహుమతి, 2000 సంవత్సరంలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి ధర్మనిధి పురస్కారం, 2001లో చాసో అంటే చాగంటి సోమయాజులు స్ఫూర్తి సాహితీ సత్కారం, ఆంధ్రప్రదేశ్ గుర్రం జాషువా పురస్కారం లభించింది. ఈ పాఠం చిలుకూరి దేవపుత్ర రచించిన 6 గ్లాసులు అనే కథా సంపుటిలోనిది. పిల్లలు, ఇప్పటి వరకు చెప్పుకున్న అంశాలపై కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సమాధానాలు చెప్పండి. మొదటి ప్రశ్న, మమకారం పాఠాన్ని రచించిన కవి ఎవరు? ఆ చిలుకూరి దేవపుత్ర, ఆ బివి నరసింహారావు, ఈ సత్యం శంకరమంచి, ఈ గరిమెల సత్యనారాయణ. సరైన సమాధానం గుర్తించండి. వెరీ గుడ్ పిల్లలు, చక్కగా చెప్పారు. ఆ చిలుకూరి దేవపుత్ర. రెండవ ప్రశ్న, ఆంగ్ల భాషను ఎందుకు నేర్చుకోవాలి? ఆ అవసరం కోసం నేర్చుకోవాలి, ఆ మన భాష కాబట్టి నేర్చుకోవాలి, ఈ ఆనందం కోసం నేర్చుకోవాలి, ఈ అభిరుచి కోసం నేర్చుకోవాలి. సరైన సమాధానం చెప్పండి. వెరీ గుడ్ పిల్లలు, చక్కగా చెప్పారు. ఆ అవసరం కోసం నేర్చుకోవాలి. మూడవ ప్రశ్న చూడండి. శ్రీ చిలుకూరి దేవపుత్ర రచనను గుర్తించండి. ఆ ఏకాకి నౌక చప్పుడు, ఆ చివరి మనుషులు, ఈ బందీ, ఈ పైవన్నీ. సరైన సమాధానం గుర్తించండి. వెరీ గుడ్ పిల్లలు, చక్కగా చెప్పారు. ఈ పైవన్నీ.
పిల్లలు, మమకారం పాఠ్యాంశం చూడండి. ఎండాకాలం సెలవులకని సీత పిల్లలిద్దరితో పాటు బళ్ళారిలోని వాళ్ళ పుట్టింటికి పోయింది. రెవెన్యూ వాడిని కాబట్టి సెలవులన్నా అదృష్టం ఎట్లానూ లేదని చెప్పి ఒక ఆదివారం ఉదయమే బళ్ళారి చేరుకున్నాను. అక్కడి ఇంటి వాతావరణం చూస్తూ ఉంటే భలే ముచ్చటగా ఉంది. సీత చెల్లెళ్ళు, వాళ్ళ భర్తలు, పిల్లలు, సీత తమ్ముళ్ళిద్దరూ, వాళ్ళ భార్యలు, పిల్లలు అంతా ఒకచోట చేరి ఉండటంతో కనుల పండుగగా ఉంది. పిల్లల కేరింతలు, ఆటలు, వాళ్ళ మధ్య చిట్టిపొట్టి తగవులు, కొట్లాటలు, ఏడుపులు ఒకవైపు, వదినా మరదళ్ళ సరసాలు, విరసాలు, బావా బావమరుదుల వెక్కిరింతలు, జాంతనాలు మరొక వైపు, అక్కా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు వాళ్ళ ఒద్దికలు, ప్రేమలు, ఆప్యాయతానురాగాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ స్వర్గతుల్యమే అనడానికి పెద్ద ఉదాహరణ మా అత్తగారి ఇల్లే. అప్పటికి ఇంకా టైం 1 గంట కాలేదు. ఎందుకో అక్కడున్న పిల్లల్లో ఒక కొత్త వాతావరణం కనిపిస్తూ ఉన్నది. అదేమిటా అని కొంచెం పరిశీలించితే నాకు అర్థమైంది. ఇంతకు మునుపు మాదిరి వాళ్ళ సంబోధనలు లేవని తేలింది. ఎట్లాగంటే చిన్నాయన, పిన్ని, మామ, అత్త పిలుపులను ఆంటీ అంకుళ్లతో సరిపెడుతున్నారు. అట్లా మమ్మల్ని అందరినీ పిలుస్తున్నది ఎవరో కాదు, సుగుణ రాధల పిల్లలు. ఎందుకో కానీ కాసేపటికే నేను భరించలేకపోయాను. మన భాష అన్నది మన సంస్కృతికి, మన జీవన విధానానికి ప్రతీక అని నా నిశ్చితాభిప్రాయం. మేము పిల్లలతో అమ్మా నాన్నలనే పిలిపించుకుంటున్నాం. అది నా సంస్కృతిగా, నా జీవన విధానంగా భావిస్తాను. నా తండ్రిని నేను నాన్న అంటూ పిలిచినప్పుడు ఆయనకు కలిగిన ఆనందం, వాత్సల్యం ఈ పొద్దు నా పిల్లలు నన్ను నాన్న అని పిలిచినప్పుడు నాకు కలగాలి. చదువు కోసం, ఉద్యోగం కోసం ఇంగ్లీషు అవసరమైతే నేర్చుకుంటాం. అంతేకాని వాళ్ళ ఆచార వ్యవహారాలు, వాళ్ళ జీవన శైలి మనకు అనవసరం అన్నది నా వాదన. ఆ సాయంత్రమే అందరం వరండాలో కూర్చుని కాఫీలు తాగుతున్న సమయాన, ఏమ్మా రాధా, సుగుణ, మీ పిల్లలు పిలుస్తున్న వరుసలు గమనించారా? తెలుగు వరుసలు పిలిపించండి పిల్లలతో అంటూ గట్టిగానే చెప్పాను. వాళ్ళైతే మొగాలు మార్చుకున్నట్లు అనిపించింది. అనంతపురానికి వచ్చినాక సీత నాకు క్లాసు పీకింది. సుగుణారాధలు ఎంత బాధపడినది చెప్పింది. బావతో మాట్లాడాలంటే మరదళ్ళు భయపడే పరిస్థితి తెచ్చిపెట్టినారు. ఇంకెప్పుడు వాళ్ళను ఏమనకండి అంటూ వార్నింగ్ లాంటిది పరోక్షంగా ఇచ్చింది.
పిల్లలు, ఇప్పటి వరకు చెప్పుకున్న అంశాలపై కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సమాధానాలు చెప్పండి. మొదటి ప్రశ్న, సీత పిల్లలిద్దరితో పాటు ఎక్కడికి వెళ్ళింది? ఆ విశాఖ, ఆ బళ్ళారి, ఈ విజయవాడ, ఈ కడప. సరైన సమాధానం గుర్తించండి. వెరీ గుడ్ పిల్లలు, చక్కగా చెప్పారు. ఆ బళ్ళారి. రెండవ ప్రశ్న, పాఠంలో స్వర్గతుల్యము అని ఎవరి ఇల్లును అన్నారు? ఆ అన్నగారి ఇల్లు, ఆ తమ్ముడి ఇల్లు, ఈ అత్తగారి ఇల్లు, ఈ స్నేహితుని ఇల్లు. సరైన సమాధానం గుర్తించండి. చక్కగా చెప్పారు పిల్లలు. ఈ అత్తగారి ఇల్లు. మూడో ప్రశ్న, పిల్లలతో ఏ వరసలు పిలిపించాలని బావ మరదళ్లను మందలించాడు? ఆ తెలుగు వరసలు, ఆ అరవ వరసలు, ఈ ఆంగ్ల వరసలు, ఈ పైవన్నీ. సరైన సమాధానం గుర్తించండి. చాలా చక్కగా చెప్పారు పిల్లలు. ఆ తెలుగు వరసలు. ఆ మరుసటి రోజు ఉదయమే నేను మడకశిరకు బయలుదేరి వెళ్ళాను. మా కొలీగుతో పాటు మండలాఫీసుకు చేరుకున్నాక అక్కడి నుంచి సత్యానికి ఫోన్ చేశాను. అతను 10 ఏళ్లుగా నాకు మంచి మిత్రుడు. ఆ ఊర్లోనే ఒక స్వచ్ఛంద సంస్థను నడుపుతున్నాడు. తన ఇంటి అడ్రస్సు చెప్పి రమ్మన్నాడు. అతని కుటుంబం గురించి కొంత వివరం అడిగాను. అతనికి ఇద్దరు మగపిల్లలని, వాళ్ళ అల్లరే తనకి ఎంతో సంతోషాన్నిస్తుందని తెలిపాడు. ఎందుకో గాని సత్యం గుర్తుకు రాగానే వెంటనే ఇంగ్లీషే జ్ఞాపకానికి వస్తుంది. అతను గుంటూరు ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో బిఏ చదివాడు. దాంతో అనర్గళంగా ఇంగ్లీషు మాట్లాడడం అలవడింది. ఇంకా అతను పెళ్లి చేసుకున్న అమ్మాయి బెంగళూరులో ఇంగ్లీషు దొరసానుల పెంపకంలో చదువుకున్న మలయాళ స్త్రీ. ఇంకా ఆ ఇంట్లో తెలుగు పలుకుకు చోటు ఎక్కడుంటుంది? ఆంధ్రదేశంలో ఇంగ్లీషు మాట్లాడే కుటుంబాన్ని చూడాలన్న ఉబలాటం బయలుదేరింది నాలో. ఆఫీసు ఇన్స్పెక్షన్ నోట్స్ రాయడం కొంతవరకు అయ్యింది. మరుసటి రోజుకు కానీ పూర్తవదు. ఆ పూటకు విశ్రాంతే. తరువాత కలుస్తానని మా కొలీగ్కి చెప్పేసి సత్యం ఇల్లు వెతుక్కుంటూ బయలుదేరాను. సులభంగానే అతని ఇంటిని కనుక్కోగలిగాను. వీధి మొగతలలో ఉన్న అంగట్లో 2 బిస్కెట్ ప్యాకెట్లు కొన్నాను సత్యం పిల్లల కోసం. చిన్న కాంపౌండులో అధునాతనంగానే ఉంది ఆ ఇల్లు. బయట ఎవరూ కనిపించలేదు. వరండా బయటే నిలుచుని సత్యాన్ని పిలిచాను. నీలం టీషర్ట్, అదే రంగు ప్యాంటుతో ఉన్న 6 ఏళ్ల పిల్లోడు వచ్చాడు. సత్యం కొడుకే అనిపించేంతగా ఉన్నాడు. వాడి వెనకాలే మరో బుడతడు. వాడికంటే వీడు ఒక సంవత్సరం చిన్నవాడై ఉంటాడు. వీడు అదే రంగు బట్టలు వేసుకుని ఉన్నాడు.
మీ డాడీ లేడా అడిగాను. నాకు తెలియకనే ఇంగ్లీషు వాతావరణం నాలో ప్రవేశించినట్టుంది. అందుకే మీ నాన్న లేడా అని అనలేకపోతున్నాను. ఊహూ అంటూ కాస్త ముందుకు వచ్చి నువ్వు మామవు కదూ అన్నాడు పెద్దాడు. నేను ఊ అనాలో ఊహూ అనాలో తెలియకుండా ఉంది. అసలు నన్ను ఎవరనుకుంటున్నాడో వీడు. నా పేరు రాజు, మీ డాడీ ఫ్రెండుని, అంకుల్ని అన్నాను నవ్వుతూ. నువ్వనుకుంటున్నట్టు మామను కాదు అని తేటతెల్లం చేశాను వాడికి. నాకు తెలుసు నువ్వు రాజుమామవని. ప్రొద్దున్న నాన్న ఆల్బంలో నీ ఫోటో చూపించి నువ్వు అనంతపురం నుంచి ఇక్కడికి వచ్చినావని చెప్పినాడు అన్నాడు నవ్వు మొగంతో. తొణుకు బెనుకు లేకుండా వాడు అట్లా మాట్లాడుతూ ఉంటే నాకు ఒకటే ఆశ్చర్యం. అంతకన్నా ఆశ్చర్యం కేవలం మిత్రుడిని మాత్రమే అయిన నన్ను మామను చేయడం. వాళ్ళ పేర్లు అడిగాను. చెరో బిస్కెట్ ప్యాకెట్టు అందిస్తూ పెద్దోడు బుజ్జి అని, చిన్నోడు చిన్న అని చెప్పారు. లోపలికి వచ్చి కూర్చో మామా, నాన్న ఇప్పుడు వస్తాడులే అంటూ పెద్దోడు చెబుతున్నట్టే నా వెనుక మోటార్ బైకు ఆగిన శబ్దం. అద్దో నాన్న అంటూ వాడు అంటుంటే తిరిగి చూశాను. సత్యం హెల్మెట్ని తల నుంచి వేరు చేస్తూ నవ్వుతూ నాతో కరచాలనం చేశాడు. ఇంట్లోకి వెళ్ళి కూర్చున్నాం. మీ మిస్సెస్ ఎక్కడ సత్యం అడిగాను. ఇంకాసేపట్లో వస్తుందిలే, పక్కన ఉన్న పల్లెకు పోయింది. మాకు పల్లె ప్రజలతోనే కదా పని అన్నాడు సత్యం. సత్యం వాళ్ళ పనమ్మాయి కాఫీ ఇచ్చింది. మేమిద్దరం మాటల్లో పడిపోయాం. పిల్లలిద్దరూ వాళ్ళ నాన్నని రకరకాలైన ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు. ఏమాత్రం విసుగు లేకుండా హాయిగా సమాధానమిస్తూ ఉన్నాడు ఒకవైపు నాతో మాట్లాడుతూనే. ఆంధ్రదేశంలో ఉన్న ఆంగ్ల కుటుంబాన్ని చూడాలని వస్తే అచ్చ తెలుగు కుటుంబం కనిపిస్తా ఉంది సత్యం. పిల్లలిద్దరూ నిన్ను డాడీ అనకుండా నాన్న అని పిలవడం భలే ఉంది. నా ఊహల్ని తలకిందులుగా చేసినావు. అంతేకాదు, పిల్లలిద్దరూ మామా అంటూ నన్ను పలకరిస్తూ ఉంటే ఏదో తెలియని మమకారం కలిగింది నాకు అన్నాను నవ్వుతూ. ఇంగ్లీషు భాష మనకు అవసరమే, అంతవరకే దాన్ని వాడుకుంటాం. మన భాషని సంస్కృతిని ఎందుకు వదిలేసుకుంటాం? ఇంకా మా ఆవిడ తెలుగుని వింటే ఆశ్చర్యపోతావు. ఆవిడ మలయాళీ కదా. ఇంగ్లీషు వాళ్ళ పెంపకంలో ఇంగ్లీషు తప్ప మరొక భాష తెలీదు. ఇక్కడి ప్రజల్లో పనిచేయాలంటే ఇంగ్లీషు పనికిరాదు. చాలా తొందరగా తెలుగు నేర్చుకుంది అన్నాడు.
అక్కడి నుంచి బయలుదేరుతూ ఈసారి అనంతపురానికి వస్తే తప్పకుండా మా ఇంటికి పిల్లలతో పాటు రావల్లా అన్నాను. పిల్లలిద్దరూ నవ్వుతూ దగ్గరకొచ్చి టాటా మామా టాటా మామా అంటూ వీడ్కోలు పలుకుతూ ఉంటే ఇద్దరినీ ముద్దాడాను. ఎందుకో నా కళ్ళల్లో నీటిపొర. సత్యం వాళ్ళ కుటుంబం వాళ్ళు ఇంగ్లీషు భాషను ఎంతవరకు అవసరమో అంతవరకే దాన్ని వాడుకుంటున్నారు. అంతేకాకుండా తెలుగు భాషని, సంస్కృతిని విడవకుండా పిల్లలకు అలవాటు చేస్తున్నారు. తెలుగు యొక్క మాధుర్యాన్ని తెలియజేస్తున్నారు. అటువంటి సత్యం కుటుంబాన్ని చూస్తే నా కళ్ళల్లో నీటిపొర, ఆనందంతో కలిగిన నీటిపొర. పిల్లలు అవసరానికి ఆంగ్ల భాషను నేర్చుకోవచ్చు, కానీ అమ్మ భాష అయినటువంటి మన మాతృభాష తెలుగును మరువద్దు. మన తెలుగులో ఉన్న సంస్కృతి సాంప్రదాయాలను భవిష్యత్ తరాలకు అందించాలి అంటే మనము మాతృభాషలో ఉన్న సంస్కృతి సాంప్రదాయాలను ఆకలింపు చేసుకోవాలి. పిల్లలు, మీ అందరి గురించి ఒక చక్కటి పాటను మాతృభాష గొప్పదనాన్ని తెలియజేస్తూ అందివ్వడం జరిగింది. తిలకించండి.
తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా పదనిసలే మీటు నరనరానా. అమ్మ పాలధార తెలుగంటే పంచదార, అందమైన శబ్దవర్ణమాల, పిలువరనోరారా తెలుగులో మనసారా, శత్రువైన మిత్రుడవ్వడా. ఎల్లలన్నీ ఎగిరిపోయి ఎల్ల భాషలెరిగి ఉన్న మాతృభాష మధురమెప్పుడు తరిగిపోదురా. భావమే భాషగా జీవమే పోసుకుందిరా. తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా పదనిసలే మీటు నరనరానా. పుట్టింది తెలుగు ద్రవిడ భాషగా, త్రిలింగ అనే పదం నుండి తీయగా, అమరావతి స్తూపం చూపించెగా, నాగబును తొలి తెలుగు శబ్దముగా. భారతమే చూసిన భాగవతం చదివిన తెలుగు భాష వెలుగు తెలుసుగా, ప్రపంచ భాషలందు లెస్సగా.
తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా పదనిసలే మీటు నర నరానా. కవిత్రయం తిక్కన్నా నన్నయ్య ఎర్ర ప్రగడ అష్ట దిగ్గజాల జలధి వికట కవుల పద్య వెలది తెలుగు నాట కీర్తి పంట రాయల రతనాల మూట తెలుగు భాష పతాకాన్ని ఎగరేసిన జగజ్జేత. తెనుగించే మొల్ల రామాయణం, కదిలించే చలం కలం స్త్రీగళం, కులకుళ్ళును ప్రశ్నించే జాషువా, శ్రీ శ్రీ ఓ విప్లవాల వెల్లువా, కృష్ణ శాస్త్రి కవిత పుష్టి సినారేల గేయ సృష్టి తెలుగును ఎలుగెత్తి చాటెరా. మన మాతృభాష మరచిపోకురా, దీన్ని కాపాడగ కదులు సోదరా. తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా పదనిసలే మీటు నర నరానా. అమ్మ పాలధార తెలుగంటే పంచదార, అందమైన శబ్దవర్ణమాల, పిలువరనోరారా తెలుగులో మనసారా, శత్రువైన మిత్రుడవ్వడా. ఎల్లలన్నీ ఎగిరిపోయి ఎల్ల భాషలెరిగి ఉన్న మాతృభాష మధురమెప్పుడు తరిగిపోదురా. భావమే భాషగా జీవమే పోసుకుందిరా. తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా పదనిసలే మీటు నర నరానా. తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా పదనిసలే మీటు నర నరానా.
మాతృభాష తెలుగైనా పరాయి భాషని పట్టుకు వేళ్లాడుతూ అమ్మ భాషను నిర్లక్ష్యం చేయడం పాలు తాగి రొమ్ముగుద్దినట్టే. అన్ని భాషలు నేర్చుకోండి, అన్ని భాషల్లోనూ మాట్లాడండి. మరీ ముఖ్యంగా ఆంగ్ల భాష ఇవాళ మనకు అన్నపూర్ణ, అంటే అన్నం పెట్టే భాష. ఇంగ్లీష్ రాకపోతే సగం జీవిక పోగొట్టుకున్నట్టే. అందుకే హాయిగా నేర్చుకోండి, క్షుణ్ణంగా నేర్చుకోండి, ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడే శక్తి సంపాదించండి. కానీ మాతృభాషని మరవకండి. అమ్మ అనే పిలుపులో ఉన్న మాధుర్యం మమ్మీలో ఎక్కడుందో వెతుక్కోండి. అందుకే.
పిల్లలు, ఇవి చేయండి అనే అంశంలో ఇచ్చిన కొత్త పదాలను నేర్చుకుని ఉక్తలేఖనంగా రాయండి పిల్లలు. చూడండి పదాలు: తుల్యం, ప్రతీక, నిశ్చితాభిప్రాయం, వాత్సల్యం, జీవనశైలి, అనర్గళంగా, తేట తెల్లం, తీవ్రత, నువ్వనుకున్నావు, ఎవరనుకున్నావు. పిల్లలు ఈ పదాలు నేర్చుకుని ఉక్తలేఖనంగా రాయండి. పిల్లలు, పాఠ్యాంశము చాలా శ్రద్ధగా విన్నారు. ఇప్పటి వరకు చెప్పుకున్న పాఠ్యాంశంపై కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సమాధానాలు చెప్పండి. సిద్ధంగా ఉన్నారా? మొదటి ప్రశ్న, సత్యం గుర్తుకు రాగానే వెంటనే జ్ఞాపకానికి వచ్చే భాష ఏది? ఆ తమిళం, ఆ తెలుగు, ఈ ఇంగ్లీష్, ఈ హిందీ. సరైన సమాధానం గుర్తించండి. వెరీ గుడ్ పిల్లలు, చక్కగా చెప్పారు. ఈ ఇంగ్లీష్. రెండవ ప్రశ్న, సత్యం ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? ఆ కన్నడ స్త్రీని, ఆ మలయాళ స్త్రీని, ఈ మరాఠా స్త్రీని, ఈ తెలుగు స్త్రీని. సరైన సమాధానం చెప్పండి. వెరీ గుడ్ పిల్లలు, చక్కగా చెప్పారు. ఆ మలయాళ స్త్రీని. మూడవ ప్రశ్న, రాజుని సత్యం పిల్లలిద్దరూ ఏమని పిలిచారు? ఆ అంకుల్, ఆ మామ, ఈ బాబాయ్, ఈ పెదనాన్న. సరైన సమాధానం గుర్తించండి. వెరీ గుడ్ పిల్లలు, చక్కగా చెప్పారు. ఆ మామ. నాలుగవ ప్రశ్న, పంచమం నవలకు ఆటావారి నవలలు పోటీలో తృతీయ బహుమతి ఎప్పుడు వచ్చింది? ఆ 1992లో, ఆ 1993లో, ఈ 1996లో, ఈ 1995లో. ఎప్పుడు వచ్చిందో గుర్తించండి. చాలా చక్కగా చెప్పారు పిల్లలు. ఈ 1996. ఐదవ ప్రశ్న, అవసరం కోసం నేర్చుకోవలసిన భాష ఏది? ఆ ఆంగ్ల భాష, ఆ తెలుగు భాష, ఈ హిందీ, ఈ తమిళం. సరైన సమాధానం గుర్తించండి. చక్కగా చెప్పారు పిల్లలు, చాలా చక్కగా చెప్తున్నారు జవాబులన్నీ. ఆ ఆంగ్ల భాష. ఆరవ ప్రశ్న, అనంతపురం రమ్మని ఎవరిని రాజు పిలిచాడు? ఆ సుందరాన్ని, ఆ సత్యాన్ని, ఈ రాధని, ఈ సీతని. చూడండి ఎవరిని పిలిచాడో. వెరీ గుడ్ పిల్లలు, చక్కగా చెప్పారు. ఆ సత్యాన్ని. ఏడవ ప్రశ్న, వాడగలిగిన ప్రతి చోట వాడవలసిన భాష ఏది? ఆ తమిళం, ఆ హిందీ, ఈ ఆంగ్లం, ఈ మాతృభాష. చూడండి సరైన సమాధానం. చక్కగా చెప్పారు పిల్లలు. ఈ మాతృభాష.
ఎనిమిదవ ప్రశ్న, మాతృభాష దేనికి ప్రతీకగా చెప్పవచ్చు? ఆ సంస్కృతికి, ఆ మన జీవన విధానానికి, ఈ పై రెండు, ఈ ఏది కాదు. సరైన సమాధానం గుర్తించండి. చాలా చక్కగా చెప్పారు పిల్లలు, ఈ పై రెండు. పిల్లలు, ఇప్పటి వరకు నేర్చుకున్న అంశాలపై ఒక నియోజనం ఇస్తాను, రాసి తరగతి తెలుగు ఉపాధ్యాయులకు చూపించండి. మొదటి ప్రశ్న, మీ భాష అంటే మీకు ఎందుకు ఇష్టమో చెప్పండి. రెండవ ప్రశ్న, ఏది స్వర్గంతో సమానమైందని రచయిత అన్నాడు, రాయండి. మూడవ ప్రశ్న, బంధువుల ఇంట్లో రచయితకు కనిపించిన కొత్త వాతావరణం ఏమిటో రాయండి. పిల్లలు చాలా శ్రద్ధగా విన్నారు. ఈ పాఠంలో మిగిలిన అంశాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. 6వ తరగతి తెలుగు వాచకంలోని మమకారం పాఠ్యాంశం బోధించడానికి అవకాశం ఇచ్చినందుకు SCERT వారికి నా ధన్యవాదములు. చక్కటి చిత్రాలు, వీడియోలు అంతర్జాలంలో పొందుపరిచి విద్యాబోధనకు సహకరించిన వారికి నా కృతజ్ఞతలు.